మనోబుద్ధులు వశమవుతున్నాయి అంటే సహజంగా సుఖం పెరుగుతూ ఉంది, సర్దిద్దుకోవడానికి అవకాశం ఉంది. సైమల్టేనియస్గా వ్యక్తికి లోపల నుంచి శాంతి పెరుగుతుంది, ఏకాగ్రత. ఈ లక్షణాలు ఎక్కడైతే వస్తున్నాయో, అవునా, నామ ఇది కూడా నామరూపమే, నాకు నామరూపం ఉంది, ఎక్కడ నామరూపాలు ఉన్నాయి. కానీ భగవంతుడు అంటే నిరాకార నిర్గుణతత్వం అని ఎక్కడైతే అర్థమవుతుందో నేను కూడా నిరాకారమే. అవునా? ఆయన రూపం ఉన్నట్టే ఇక్కడ నాకు కూడా రూపం ఉంది. ఈ నామరూపాలన్నీ కాలగర్భంలో కలిసిపోయాడు, ప్రకృతిలో భాగాలే. కానీ ఆయన నిరాకరణ నిర్గుణుడు కాబట్టి శాశ్వతుడు. అదే అంశం నేను కూడా అయి ఉన్నా కాబట్టి నా నిజ రూపం కూడా నిరాకారం, నిర్గుణతత్వం, ఇదే సచ్చిదానందం. ఇలా కాకుండా ఎక్కడ ధర్మాన్ని వదిలేస్తున్నాడో, వాడు ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తున్నాడో, ఈ రెండు ఆలోచనలే వ్యక్తిని సర్వనాశనం చేస్తాయి. సంపదల గురించి, భోగాల గురించి మాత్రమే. వాడినే అంటున్నాడు వాతులా అంటే ఏమాత్రం మనోనిగ్రహం లేనివాడు. ఎవడయ్యా బలహీనుడు అంటే సన్నగా ఉన్నవాడని కాదు, రోగంతో ఉన్నవాడని కాదు. అవునా? బలం ధర్మమే, బలం వేరే ఏమీ కాదు. సీతాదేవి రావణాసురుడిని శాపం పెట్టేస్తానంటది, కానీ నా భర్త రాముడు పర్మిషన్ లేదు కాబట్టి ఆగుతున్నాను, నిన్ను శాపం పెట్టేయగలను అని అంటుంది. అవునా? శాపం పెట్టేయగలను అని అంటుంది. దూర్వాసుడు ఆహారాన్ని అడిగి ధర్మరాజు దగ్గరికి వచ్చి అడవుల్లో ఉన్నప్పుడు, అవునా అయ్యా మీరు వెళ్ళి నది స్నానం చేసి సంధ్య వార్చుకుని రాకుంటే భోజనం తయారు చేయలేదు. కృష్ణుడు అనుగ్రహంతో వచ్చేసాడు అప్పుడే కృష్ణుడు కదా, ఏం రెడీ అని అనుకున్నాను. అక్కడికి వాసనలు వచ్చాయి, ఇక్కడ వంటలే చేయలేదు.